హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Friends, ఇప్పుడు నేను మీకు తక్కువ బడ్జెట్లో 2 BHK ఇల్లు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా బ్రాహ్మణ సత్రం. అంటే బ్రాహ్మణ సత్రం మనకు వచ్చి అరటితోట బ్రాహ్మణ సత్రం. అరటితోట కొంచెం రూపాయి హాస్పిటల్ కాడి నుంచి కొంచెం ముందుకు వస్తే బ్రాహ్మణ సత్రం ఉంటుంది. ఆ బ్రాహ్మణ సత్రం ఏరియాలో రెండు తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే మనకు సేల్కి వచ్చినవి. ఇవి ఒక్కొక్కటి 13 అంకణాలు. 2 BHK మనకి 13 అంకణాల్లోనే ఇచ్చారు. ఇవి మెజర్మెంట్స్ వచ్చి 18 52 మెజర్మెంట్స్తో 2 BHK మనకి ఓన్లీ బైక్ పార్కింగ్తోనే ఇచ్చారు. కార్ పార్కింగ్ ఏం లేదు. ఎందుకంటే అంకణాలు తక్కువ కాబట్టి ఇది బడ్జెట్ కూడా తక్కువ బడ్జెటేను. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది, 30 అడుగుల రోడ్డు ఉంటుంది. కార్ పార్కింగ్ అయితే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఇంటి ముందు పెద్ద రోడ్డు ఉంటుంది కాబట్టి. మనకి లోపలైతే ఓన్లీ చూస్తున్నారు కదా, ఒక మోటార్ సైకిల్ వరకే పార్కింగ్ పెట్టుకోవచ్చు. మనకి ఇది 2 బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు. బయట ఒకటి మెట్ల కింద అయితే బాత్రూమ్ ఒకటి కావాలంటే ఇస్తారు. ప్రజెంట్ అయితే వర్క్ చేయలేదు, మనం వద్దనుకుంటే ఇవ్వరు. మొత్తం ఇదైతే లోపల మనకు అన్ని ఇళ్లలో టైల్స్ వేసి ఉంటారు కదా, దీనికైతే మార్బల్స్ వేశారు. చూస్తున్నారు కదా, ఓపెన్ కిచెను. మనకి కిచెన్లో కబోర్డ్స్ వర్క్ పెండింగ్ ఉన్నాయి. మొత్తం కబోర్డ్ వర్క్ అయితే చేయలేదు, ఎందుకంటే కస్టమర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన కలర్స్, వాళ్ళకి నచ్చిన డిజైన్లో చేసేయటానికి బిల్డర్ అయితే ఆపున్నారు. మనకి సీలింగ్ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా, సీలింగ్ అయిపోయింది. అలాగే పెయింట్లు కూడా ఆపున్నారు. మనకి కొన్న కస్టమరు టేస్ట్కి తగ్గట్టుగా అతనికి వాళ్ళు ఏమైతే కలర్స్ కావాలంటే ఆ కలర్స్ వేయటానికి, అలాగే కబోర్డ్స్ కూడా వాళ్ళకి ఏం కలర్స్ అయితే కావాలో ఆ కలర్స్లో కబోర్డ్ చేయటానికి అవి రెండు ఆపున్నారు. మిగతావన్నీ కంప్లీట్ చేస్తున్నారు. పెయింట్స్, కబోర్డ్స్ అవి కొన్న కస్టమర్ కోరిక మేరకు వాళ్ళకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కోసం ఆపున్నారు. ఇది మనకి బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్, ఓన్లీ 44 లక్షలు, 2 BHK, 13 అంకణాలు. ఇది మంచి ఏరియా, మనకి టౌన్కి దగ్గరగా ఉంటుంది. శ్రీ చైతన్య కాలేజ్ కాడి నుంచి కొంచెం ముందుకెళ్తే వస్తుంది. మనకి టౌన్ దగ్గరగా ఉంటుంది. ఇక్కడ అంకణం కాస్ట్ కూడా మంచిగా ఉంది. చాలా 1.5 లక్ష నుంచి 1.80 దాకా ఉంది. ఆ లెక్కనేసుకున్న ఇల్లు అయితే వీళ్ళు మనకి తక్కువ రేట్లోనే ఇస్తున్నారు. చూడండి, మనకి ఓపెన్ కిచెన్ రెండు ఇళ్లలో వేరు వేరుగా చేస్తున్నారు. మీకు ఓన్లీ కిచెన్లో వేరు వేరు వీడియోలు చేశాను, మిగతా ఇల్లంతా ఒకటే ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మనకి ఈ ఏరియాలో కార్ పార్కింగ్ ఇబ్బంది లేదు. మనకి మన ఇంటి ముందు అయినా కార్ పార్క్ చేసుకోవచ్చు.
ఇది చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంది. ఎందుకంటే చాలామంది కస్టమర్లు మమ్మల్ని అడిగి ఉన్నారు, 50 లక్షల లోపు హౌస్ కావాలి, 50 లక్షల లోపు హౌస్ కావాలని. అలాంటి వాళ్ళ కోసం ఇది. ఎవరైనా ఇద్దరు ఫ్రెండ్స్గా ఉన్నా కూడా పక్క పక్క ఇల్లు కొనాలనుకున్నా కూడా ఇవి రెండు కొనుక్కోవచ్చు. ఇప్పుడు రెండు అయితే సేల్కున్నవి. 44 లక్షలు. మనకి చుట్టూ ఇళ్ళ మధ్యనే ఉంటుంది, మనకి టౌన్ దగ్గరగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. అలాగే మా RR కావలి రియల్ ఎస్టేట్ దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. మీరు కొనాలన్నా లేదు మీ ఫ్లాట్స్ ఏమైనా అమ్మాలనుకున్నా కూడా మాకు కాల్ చేయండి. మేము మీ ప్రాపర్టీని ఇలాగే వీడియో చేసి ప్రమోషన్ చేస్తాము. మేము ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము. Thank you, thank you.